స్టాండ్ బెంగళూరు రోడ్లో షెడ్లు నిర్మించుకుంటున్నారని మాకు తెలిసి వచ్చింది. మేమంతా పోయి స్టాప్ చేసినాం. దాన్ని స్టాప్ చేసినప్పుడు వాళ్ళు అప్పుడు ఆపునారు. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నారు. మేమైతే ఎటువంటి పర్మిషన్స్ వారికి ఇవ్వలేదు అక్కడ షెడ్లు నిర్మించుకోవడానికి. ఆ తర్వాత మేము నోటీసులు కూడా ఇష్యూ చేస్తాము. ఫస్ట్ నోటీస్ ఇష్యూ చేసాము. దాని మీదట వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకొని వచ్చి ఇచ్చినారు. కానీ అవి సక్రమంగా లేదనేసి మళ్ళీ రెండో నోటీస్ కూడా ఇష్యూ చేసినాము. ఆ తర్వాత వాళ్ళు దాని మీదట ఫర్దర్గా వాళ్ళ దగ్గర ఉండే డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకొచ్చి ఇచ్చినారు. దీనిపైన మా ఆర్డీ గారికి కూడా రిపోర్టు రాయడం జరిగింది, ఏమేమి జరిగిందో అవన్నీను. ఆ తర్వాత మా ఎంఎస్ వాళ్ళ డాక్యుమెంట్స్ వీళ్ళ డాక్యుమెంట్స్ రెండు తీసుకొని మా ఎంఎస్సి గారికి లీగల్ ఒపీనియన్కి పంపించినాము. దాని ద్వారా మా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ నుండి ఏమైతే వస్తుందో ఇన్స్ట్రక్షన్స్, తర్వాత మా ఎంఎస్సి గారు ఏమి ఒపీనియన్ ఇస్తారో ఫర్దర్గా దాన్ని బట్టి మేము మూవ్ అవుతాం. ఫస్ట్ నోటీస్ ఇచ్చాము, సెకండ్ నోటీస్ ఇచ్చాము, నోటీస్ అయితే ఇష్యూ చేసాము.
ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూ జరుగుతుంది కదా మేడం.
అది దానికోసమే నోటీసులు అయితే ఇష్యూ చేసినాము.
ఓకే.
పోయి ఆపుదాము, మేము పోయినప్పుడు ఆగుతారు, మళ్ళీ తర్వాత కంటిన్యూ చేస్తా అన్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరుండి మరి
వాళ్ళని ఇంటర్ఫీర్ అవ్వద్దు, మేము వాళ్ళు అంతా కలిసిపోయినందుకు వాళ్ళని ఇంటర్ఫీర్ కాద్దని కోర్టు నుండినే ఆర్డర్స్ వచ్చినాయి. అది తీసుకొని వచ్చి మాకు నిన్న ఇచ్చినారు. నేను అది కూడా మా ఎంఎస్సి గారికి పంపించినాను.
Okay madam.